ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో Bobbili వాళ్ళు ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. చిన్న పని పడటం వల్ల సడన్ గా ఊరు వెళ్లాల్సి వచ్చింది. సరిగ్గా నవంబర్ 25 మా బాబు పుట్టిన రోజున మేము ఊర్లోనే ఉన్నాము. Bobbili అనగానే మొదటగా చూడాల్సింది అక్కడ ఉన్న వేణుగోపాల స్వామి గుడి. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉండి ఒక్కరు కూడా ఈ గుడికి రాని వారైతే ఉండరు. అంత బాగుంటుంది ఈ గుడి. ఇది ఇప్పటి ఆలయం అయితే కాదు, దాదాపు 1830లో ఆనాటి రాజులచే నిర్మించబడ్డ గుడి ఇది. దీని గురించి డీటెయిల్డ్ గా నెక్స్ట్ వీడియోస్ లో ఎప్పుడైనా చెప్తాను. ఈసారి ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు Bobbili గురించి లాంగ్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడాల్సిన ముఖ్యమైన ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి అని. వీడియో కావాలంటే కిందన Bobbili అని కామెంట్ చేయండి. బర్త్డే రోజు ఉదయాన్నే ఆంజనేయ స్వామి గుడితో పాటు అక్కడ ఉన్న వేణుగోపాల స్వామి గుడికి కూడా వెళ్ళాము. దాని తర్వాత అక్కడ ఉండే వాళ్ళ కోసం కొన్ని ఫుడ్ పార్సిల్స్ అయితే తీసుకున్నాము. మా బాబు బర్త్డే రోజున మాకు తోచిన ఒక చిన్న మంచి పని అనుకోండి. మనం చేసే సహాయం చాలా చిన్నదైనా సరే వాళ్ళ ముఖంలో చూసే నవ్వు మనకి చాలా ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది. పెద్ద పెద్ద బర్త్డే పార్టీలు చేసే కన్నా లేని వాళ్ళకి చిన్న సహాయం చేయడం ఉత్తమం. కానీ పిల్లలు కేక్ లేకుండా ఊరుకుంటారా చెప్పండి? దానికోసం చిన్న కేక్.